ముందుగా Politikos Divine Path ప్రేక్షకులకు నమస్కారం. రామాయణంలో ఇంద్రజిత్తుల వారి పాత్ర గురించి ఎంత బలమైనదో మనందరికీ తెలిసిందే. అయితే ఆయన్ని ఓడించడం అనేది ఎంత అసాధ్యమైన పని కూడా అందరికీ తెలిసిందే. అంతటి బలవంతుడైన ఇంద్రజిత్తును ఓడించగలిగిన ఒకే ఒక్క ఆయుధం మన లక్ష్మణస్వామి ప్రయోగించారు. భూమి, ఆకాశం, నీరు, పాతాళం ఇలా ఎక్కడి నుంచైనా సరే యుద్ధం చేయగల శక్తి ఇంద్రజిత్తుల వారికి ఉంటుంది. ఆయన ఓడించడం కూడా అంతటి అసాధ్యమైన పని. మరి అలాగే తన తపస్సిద్ధితో ఎన్నో ఆయుధాలను పొందిన మహాయోధుడు ఇంద్రజిత్తు. మరి ఇంతటి బలవంతుడైన ఇంద్రజిత్తు కేవలం లక్ష్మణస్వామి ఆయుధాలచే అలాగే ఆయన బాణాలచే నేల కొరుగుతాడు. అందులోనూ ఇందుకు ఇంకొక కారణం కూడా ఉంది. ఇలా ఎందుకు ఆయన నేల కొరుగుతాడు, ఎలా మరణిస్తాడు అనే విషయం కనుక మనకి తెలిస్తే నిజంగా షాక్ అవుతాము. ఇలా ఆయన ఇంద్రజిత్తు మరణానికి గల కారణం ప్రత్యంగిరానే. అమ్మవారి ఉగ్ర రూపాన్నే ప్రత్యంగిర అంటాము. అమ్మవారు అలా వేయి కళ్ళతో ఉగ్ర రూపంతో వేయి కళ్ళతో అమ్మవారిని చూస్తే మనకి ఆ గుండె జల్లుమన్నంత ఫీలింగ్ కలుగుతుంది. మరి అంత ఉగ్ర రూపమైన అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటే మన జీవితానికి కూడా తిరుగుండదనే చెప్పాలి. అమ్మవారిని ప్రసన్నం చేసుకునే టైంలో హోమం చేస్తే ఎంతో మంచిది. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనది హోమం అని కూడా చెప్తున్నారు. మరి ఈ హోమం నుంచి మధ్యలో గనక లెగిస్తే అమ్మవారే రివర్స్లో వచ్చి వారిని చంపేస్తుంది అనే ఒక నమ్మకం కూడా ఉంది. అదే విధంగా ఇంద్రజిత్తు మరణం కూడా జరిగింది అనే అని చెప్తూ ఉంటారు. మరి ఇంతటి శక్తివంతమైన అమ్మవారు, ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారు ప్రత్యంగిర అమ్మవారిని ఆలయాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మరి అలాంటి ఆలయాల్లో ఒకటి మనకి దిల్సుఖ్ నగర్ కొత్తపేటలోని ఉంది అమ్మవారి ప్రత్యంగిర ఆలయం. మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లు అమ్మవారికి ఎంతో ఇష్టమైన హోమం కదా. అమ్మవారు ఎంతో ప్రీతికరమైన హోమానికి కావాల్సిన వస్తువులు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. సాధారణంగా హోమాల్లో నెయ్యి, ఇలా ధూపం ఇలా చూస్తాము. కానీ అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడంతో పాటు హోమంలో ఉపయోగించేది ముఖ్యంగా ఎండుమిర్చిని. ఎండుమిర్చిని పసుపు కొమ్ముల్ని కలిపి హోమంలో మనకి ఉపయోగిస్తూ ఉంటారు. సాధారణంగా మనం ఒక్క ఒక్క ఎండుమిర్చిని నిప్పులో అలా కాలిస్తే చాలు మనకి ఆ ఘాటు అనేది తెలుస్తుంది, ఆ కూర అనేది తెలుస్తుంది. కానీ ఇక్కడ ఎన్ని మిరపకాయలను వేసినా సరే ఆ ఘాటు కానీ ఆ కోరు కానీ మనకి అనిపించదు. అదే అమ్మవారి యొక్క మహిమని కూడా అందరూ భావిస్తారు. మరి ఈ హోమం ఎలా జరుగుతుంది, ఎండుమిర్చులతో హోమం చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా అమ్మవారి ఆలయంలోకి వెళ్ళి తెలుసుకుందాం. నమస్తే కారుణ్య గారు.
నమస్కారం. నమస్కారం.
అమ్మవారు ప్రత్యంగిర అమ్మవారు ఎంత విశిష్టత కలిగిందో మేము రెండు రోజుల నుంచి వచ్చి చూస్తున్నాము. ప్రత్యేకమైన హోమాలు, అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. అమ్మవారి గురించి మీ మాటలు.
నాకు ఎప్పటినుంచో తెలిసింది కాదు గాని దీని గురించి. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే తెలుసు. మేము రీసెంట్‌గా ఒక ఒక మూడు, నాలుగేళ్ల క్రితం కాశీకి వెళ్ళినప్పుడు అక్కడ ముఖ్యంగా మొదలు దర్శించుకోవాల్సింది వారాహి అమ్మవారని చెప్పి మొదటిసారి నేను నండూరి శ్రీనివాస్ గారి వీడియోలో తెలుసుకున్నాను. ఆ తర్వాత మా నేను ఏకలవ్య శిష్యత్వం చేసే మా సామవేదం షణ్ముఖ శర్మ గారు కూడా Kurtalam Pitam గురించి, సిద్ధేశ్వరానంద స్వామి వారి గురించి చెప్తే అప్పుడు ఆయన గురించి తెలుసుకుని ఓహో! అని చెప్పి అప్పటి నుంచి నాకు వారాహి అమ్మవారిని కానీ, ప్రత్యంగిర అమ్మవారిని కానీ దర్శించుకోవాలని చాలా ఒక ప్రగాఢమైన కోరిక కలిగింది. అప్పుడు మన హైదరాబాద్‌లో ఏముందా అని చేస్తే ఇక్కడే మా ఇంటి దగ్గరే అల్కాపూర్‌లో ఇక్కడ ఉందని తెలిసి మేము అప్పటి నుంచి రావడం జరిగింది. మొదటిసారి చూసినప్పుడే అమ్మవారిని, అది సిద్ధేశ్వరానంద స్వామి వారి విశిష్టత అది. ఆయన ప్రతిష్ఠించారు కాబట్టి ఆహ్, ఇక్కడ మహామహా క్షేత్రాల్లో మనకి ఏదైతే ఒక రకమైన ఒక ఫీలింగ్ వస్తుందో తిరుపతిలో కానీ, ఇలాంటి పెద్ద పెద్ద క్షేత్రాల్లో శ్రీశైలంలో కానీ, ఆ యొక్క ఫీలింగ్ మామూలుగా మనకి ఇక్కడిక్కడ మనం తిరిగితే గనక, మనం చూస్తే గనక ఆహ్, చాలా అరుదుగా లభ్యమవుతుంది ఆ యొక్క శక్తి. కానీ ఇక్కడికొస్తే మొదటిసారి నేను అది ఫీల్ అయ్యాను. ఆహ్, చాలా ఆ శక్తిని అనుభవించాను. అందుకని అప్పటి నుంచి మళ్ళీ అమ్మవారి శక్తి నన్ను ఇక్కడికి లాగుతూనే ఉంది. సో వీలైనప్పుడల్లా నేను ఇక్కడికి వచ్చే వస్తూనే ఉంటాను తరచు.
ముఖ్యంగా ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో హోమం ఒకటి విశిష్టత, ఎంతో విశిష్టత, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైందని చెప్పాలి.
అవును. అవును. అవును.
ఎండుమిరపకాయలతో హోమం అనేది ఇక్కడే చేస్తారు అని విన్నాము. మరి కనీసం కోరు కూడా రాకుండా అమ్మవారి గొప్పతనం ఏంటో అక్కడే అర్థమవుతుంది. దాని గురించి.
అవును. ఆహ్, హ్మ్, అమ్మవారంటే కమ్మదనం కాదు కదండీ. అందుకని అమ్మవారి దగ్గర ఏం చేసినా కమ్మగానే చూసుకుంటారు. అందులో ఎండుమిరపకాయలే వేసినా, ఇప్ప పువ్వులే వేసినా, ఉప్పే వేసినా కూడా భక్తులకి ఏం కాదు. భక్తులకి అన్ని ఆహ్, బాధలను తొలగించాలని చెప్పి ప్రత్యంగిర అమ్మవారు గాని మనకి బాధ కలిగించరు ఆవిడ. అందుకనే దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఇక్కడ జరుగుతున్న ఈ హోమాలు. కాబట్టి ఈ హోమాలనే ప్రక్రియ ముఖ్యంగా చాలా అన్ని అన్ని విషయాలు దీనిలో కవర్ చేశారు. ఈ హోమంలో కనుక చూస్తే కనుక సిద్ధేశ్వరానంద స్వామి వారు ఆయన ఆధ్వర్యంలో జరిగే, ఆయన పర్యవేక్షణలో జరిగిన హోమం కాబట్టి, ఆయన రూపొందించిన హోమం కాబట్టి వీటిలో అన్ని విషయాలు కవర్ చేసి పూర్తిగా సంపూర్ణమైన ఒక హోమం అన్నమాట. అది ఈ రోజుల్లో ముఖ్యంగా పైగా కలిలో మనకి జనఘోష ఇవన్నీ ఎక్కువ ఉన్నప్పుడు, దిష్టి తగలడం ఇవన్నీ ఎక్కువ ఉన్నప్పుడు, జనాల ఎమోషన్స్ చాలా కాంప్లెక్స్గా ఉన్నప్పుడు, మనకి ప్రశాంతంగా జీవితం కావాలనేదే కోరుకునేటప్పుడు, అలాంటప్పుడు ఇలాంటి హోమాలు చాలా ముఖ్యం అని నేను విశ్వసిస్తాను. అందుకని ఇక్కడ తరచూ రావడం జరుగుతుంది.
అమ్మవారు అంటేనే కమ్మదనం అని చెప్పారు. అలా కమ్మనైన పాటలు మీరు చాలా ఇండస్ట్రీకి అందించారు. అమ్మవారి గురించి ఒక రెండు లైన్లు ఏదన్నా ఒక పాట పాడు.
తప్పకుండా. నాకు అమ్మవారంటే శారదా అమ్మవారే, ఎందుకంటే పాట ఇచ్చేవారు కాబట్టి. కాబట్టి నేనే కంపోజ్ చేసుకున్న, చిన్నప్పుడు నేను కంపోజ్ చేసుకున్న ఒక పాట మీకు పల్ల పాడతాను. వాణి నిగమాగమ రూపిణి, వాణి నిగమాగమ రూపిణి, కరుణించవే చదువులిడి నలువ చలి, వాణి నిగమాగమ రూపిణి, కరుణించవే చదువులిడి నలువ చలి, వాణి నిగమాగమ రూపిణి.
అబ్బా, మీ గాత్రం ఎప్పుడైనా హాయిగా ఉంటుందండి. Thank you so much.
చాలా సంతోషం.
Pratyangira Parameshwari అమ్మవారిని దర్శించుకున్నాం కదా. అమ్మవారి విశిష్టత ఏంటి, అమ్మవారికి ఎలాంటి పూజా కార్యక్రమాలు చేస్తారు, ఇవన్నీ కూడా ఆలయ అర్చకులు శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
ప్రత్యంగిరాం ఆశ్రితకల్పవల్లీం అనంత కళ్యాణ గుణాభిరామాం సురాసురేశాశ్చితపాద పద్మాం సచ్చిత్పరానందమయీం నమామి. ఈ దేవతని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళకున్నటువంటి సమస్తమైన దుఃఖములు నశించిపోతాయి, సమస్తమైన కోరికలు నెరవేరుతాయి అన్నమాట. మనకి ఈ దేవాలయాన్ని పరమహంస పరివ్రాజకాచార్యవర్యులు, కుర్తాళం పీఠాధీశ్వరులు, జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామివారిచే ఈ దేవాలయం ప్రతిష్ఠించబడింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ దేవాలయంలో అనేక విధాలైనటువంటి ద్రవ్యములతో ఇక్కడ హోమాలు జరుగుతూ ఉంటాయన్నమాట. మొట్టమొదటగా మనం లక్ష్మీ గణపతి యొక్క మహామంత్రాన్ని హోమం చేస్తాం గణపతి గారికి. మనకున్నటువంటి సమస్తమైన దుఃఖములు నశించిపోవడం కోసం, సమస్తమైనటువంటి విఘ్నాలు కూడా నివారణ అయ్యి మన కార్యక్రమాలు నిర్విఘ్నంగా పూర్తవడం కోసం గణపతి గారికి అటుకులు, బెల్లము, తామర గింజలతో హోమం చేస్తాం అన్నమాట. తదనంతరము గురు శుశ్రూషయా విద్య, ఏ విద్య సిద్ధించాలన్నా మనకి గురుగారి యొక్క అనుగ్రహం ఉండాలి కనుక సిద్ధ గురువు యొక్క మహామంత్రాన్ని హోమం చేస్తాం అనమాట. అటుకులు, బెల్లము, తామర గింజలతో సిద్ధ గురువు యొక్క మహామంత్రాన్ని హోమం చేస్తాం. తదనంతరము ఈ దేవాలయంలో కాలభైరవుడి యొక్క మహామంత్రాన్ని హోమం చేస్తాం. కాలభైరవుడు అంటే వారు కాలాన్ని శాసిస్తారన్నమాట. మనకున్నటువంటి నవగ్రహ దోషాలను నివారణ చేస్తారు. నాగదోషము, కాలసర్పదోషము, కుజుదోషము, ఇటువంటి దోషాలన్నీ కూడా నివారణ అవుతాయి. మళ్ళా దాంతోపాటుగా ముచ్చుగండ దోషాలు, అపముచ్చుగండ దోషము, వాహనగండ దోషాలు, ఈ దోషాలను నివారణ అవటం కోసం కాలభైరవుడికి ఎర్ర బియ్యము, మళ్ళా విప్ప పువ్వుతో హోమం చేస్తాం కాలభైరవుడికి. తదనంతరము బగళాముఖి మహామంత్రాన్ని హోమం చేస్తాం. బగళాముఖి మహామంత్రం అనేది ఆవిడ స్తంభన విద్య అంటారు. బగళా మేక విద్యాచ షడాశ సహితాస్మిత షట్త్రింశదక్షరోపేత జగస్తంభనకారిణి, ఆవిడ్నే బ్రహ్మాస్త్రము అంటారు. ఆ బ్రహ్మాస్త్రాన్నే ఆవిడ ఆరు రకాల స్తంభనలు చేస్తుంది. అగ్నిస్తంభన, జలస్తంభన, వాయుస్తంభన, శత్రుస్తంభన, రణస్తంభన, మాయాస్తంభన వంటి ఆరు రకాల స్తంభనలు చేస్తుంది బగళాముఖి దేవత. ఈ యొక్క ఈ విద్యనే బ్రహ్మాస్త్రము అంటారు. ఈ బ్రహ్మాస్త్రాన్ని ఇంద్రజిత్తు లంకాపట్నంలో హనుమస్వామి వారిని ప్రయోగిస్తాడు. హనుమస్వామి వారు బందీకృతులవుతాడు. భారత యుద్ధం అంతా అయిన తర్వాత దుర్యోధనుడు కూడా ఈ విద్యతోనే జలస్తంభం చేసి నీళ్లలో దాక్కుంటాడు అనమాట. ఈ మంత్రాన్ని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్ళకి శత్రువు అనేవాడు ఎటువంటి వాడైనా సరే వాళ్ళకి నోటి మాట ఉండదు, కంటి చూపే ఉంటుంది. అంత గొప్ప విద్య బగళాముఖి విద్య. ఈ దేవతకి మనం పశువు కొమ్ములతో హోమం చేస్తాం. తదనంతరము మన గురువుదేవుల వంటి సిద్ధేశ భారత స్వామి వారు వారాహి మహాప్రత్యంగిరా మంత్రాన్ని ప్రసాదించారు. ప్రత్యంగిరా విద్యకి వారాహి విద్యను కూడా మనకి ఆయన సంధానం చేసి ఇచ్చారనమాట. ఆ విద్యను హోమం చేస్తాం. వారాహి విద్య, ప్రత్యంగిరా విద్య అనేది చాలా ఉగ్ర విద్యలు. ఈ పూర్వకాలంలో వారాహి మహామంత్రం చేసేవాడు పంచన, ప్రత్యంగిరా మహామంత్రం చేసేవాడి యొక్క చెంతన, మళ్ళా ఏమన్నా శరభేసు చేసేవాడు చెంతన ఉండకూడదని శాస్త్రవాక్యం. ఆ విద్యలు ఈనాడు అమ్మవారు మనకి సిద్ధేశ్వర భారత స్వామి వారికి అనుగ్రహం చేత మనకి ప్రసాదించబడ్డాయి. ఆ విద్యలన్నీ కూడా మనం వారాహి మహాప్రత్యంగిరా మంత్రాన్ని ఈ దేవాలయం హోమం చేస్తాం. ఆ వారాహి ప్రత్యంగిరా మంత్రం ఎటువంటి పనులు చేస్తుందయ్యా అంటే, మనకి దేవాలయంలో ఎవరన్నా కానీ పిల్లలు, చిన్నపిల్లలు నిద్రపోకపోయినా ఏడుస్తున్నా సరే ఉప్పు ఆవాలు దిష్టి తీసి నిప్పుల్లో వేస్తారు. ఎండు మిరపకాయలు దిష్టి పూర్వకాలంలో వాళ్ళు నిప్పుల్లో కానీ వేసేవాళ్ళు అనమాట ఎండు మిరపకాయలు. అలాగే మన ఇక్కడ ఈ అమ్మవారికి ఎండు మిరపకాయలు, తెల్లావాలు, నల్లావాలు, తానికాయలు, ఉప్పు ఇటువంటి ద్రవ్యాలతో హోమం చేస్తాం అనమాట. ఈ ప్రత్యంగిరా విద్య అనేది చాలా సనాతన విద్య. ప్రత్యంగిరా ఆశ్రిత కల్పవల్లీం అనంత కళ్యాణ గుణాభిరామాం సురాసురేశాశ్చిత పాద పద్మాం సచ్చిత్ పరానందమయీం నమామి. ఈ దేవత యొక్క స్వరూపం ఏ విధంగా ఉందయ్యా అంటే, సహస్రవదనాం దేవీం శతబాహుంతిలోచనాం రక్తమాల్యాంబరధరాం సర్వాభరణభూషితాం శక్తిం ప్రత్యంగిరాం ధ్యాయేత్ సర్వకామార్థ సిద్ధయే నమ ప్రత్యంగిరాం దేవీం ప్రతికూల నివారిణీం మంత్రసిద్ధించతాం దేవీం చింతయామి హృదంబజే ప్రత్యంగిరాం శాపహరాం భూతప్రేత వినాశినీం చింతయే దుర్గృత్యాం తాం పరమైశ్వర్యదాయినీం. ఈ దేవతను ఆరాధిస్తే తరగని యొక్క ఐశ్వర్యం వస్తుందని శాస్త్రవాక్యం. మళ్ళా ఈ దేవతకు స్వరూపం ఈ విధంగా కూడా వర్ణించబడి ఉంది. సింహీం సింహముఖీం సఖీం భగవత ప్రోత్ఫుల్లవత్రోజ్వలాం శూలస్థూల కపాలపాశడమరు వ్యాఘ్రాగ్రహస్తాంబుజాం దముష్ట్రాకోటి విశంకటాస్య కుహర మారక్త నేత్రత్రయీం బాలేంజు ద్యుతిమౌళికాం భగవతీం ప్రత్యంగిరాం భావయే. ఈ దేవత మనకి నాలుగు రోడ్ల మధ్యలో కానీ మూడు రోడ్ల మధ్యలో కానీ చాలామంది దిష్టి తీసి కొబ్బరికాయలు, నిమ్మకాయలు, బొగ్గులు, ఎర్రన్నము ఇటువంటి ద్రవ్యాలని పడేస్తూ ఉంటారు. తెలియక మనం నడుస్తూ దాటినా, బండి మీద వెళ్తూ దాటినా అటువంటి వాడి యొక్క దుష్టగ్రహాల యొక్క ప్రభావం ఉన్నా, మన మీద కక్షతో ఏమైనా చేతబడేసినా వాటన్నిటిని కూడా తంత్రం చేసిన దాన్ని ఈ దేవత శల్యాతో సహా భక్షిస్తుంది. అంత గొప్ప విద్య ఈ ప్రత్యంగిరా విద్య. ఈ దేవతకి ఆయా నుండి రకాల విధాల నుండి ద్రవ్యాలతో హోమం చేస్తూ ఉంటాం అన్నమాట.
అమ్మవారి గురించి పూజారి వారి మాటల్లో విన్నాం కదా. మరి మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, అమ్మవారిని దర్శించుకున్నారు. మరి వాళ్ళ అభిప్రాయం ఏంటి, అమ్మవారి గురించి ఏం చెప్తారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. రాజేశ్వరరావు.
అమ్మవారిని ఇక్కడ చాలా మహిమగల అమ్మవారు అంటారు, సో మీ అభిప్రాయం ఏంటి?
మహిమగల కనబడుతుంది, అందుకే మేము వచ్చినాము. దమ్మాయిగూడ నుండి వచ్చాము మేము. చూసినాము, అంత బాగానే ఉంది. అదే యజ్ఞం గిట్ట చేపియాలి అదే అనుకుంటున్నాము. మా పనులు అయితే
ఇక్కడ హోమాలు ఎందుకు నిర్వహిస్తారండి?
హోమాలు హోమాలు మొక్కులు చేసుకోవడానికి.
సార్ మీ పేరు?
నా పేరు విశ్వరూపాచార్య అండి. దమ్మాయిగూడ నుంచి వచ్చిన. దర్శనం అమ్మవారి లోపల ప్రశాంతంగా ఉంది. హోమాలు పూజలు మంచిగా జరుగుతుంది. ఒక పదిహేను నిమిషాలు కూడా కూర్చున్నాం, ప్రశాంతంగా ఉంది. ఏ బాధ లేకుండా మంచిగా ఉంది. అమ్మవారు మొక్కి పని కావాలని మొక్కుతందుకు అంత దూరం నుంచి వచ్చినామండి. Okay sir.
నా పేరు ఏ హరిప్రసాద్ అండి. నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఈ గుడికి ప్రతిసారి రావడం జరుగుతుంది. నాకు ఏ కోరికలున్నా, ఏ బాధ ఉన్నా నేను వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే ఆ కోరికలు అన్నీ నెరవేరుస్తాయి. మంచిగా నాకు చాలా మంచిగా అంటే నాకు చాలా మంచిగా అనిపించింది. కాబట్టి ప్రతిసారి నేను వచ్చి ఇక్కడ దర్శనం చేయించుకుంటాను ప్రతి ఆదివారము. చాలా దూరంకెళ్ళి వస్తాను. నేను వచ్చేదే దిల్సుఖ్ నగర్ నుంచి వస్తానండి. ఇక్కడ హోమము ప్రతి ఏటా పున్నం రోజు కానీ అమావాస్య రోజు ప్రతిసారి జరుగుతుంది. అది మన ఇంటికి మన ఆరోగ్యానికి చాలా మంచిదని ఇక్కడ పురోహితులు అంటారు కాబట్టి ప్రతిసారి చేస్తాను.
నా పేరు హేమలత అండి. మేము అంబర్పేటలో ఉంటాము. అంబర్పేట నుంచి ఇక్కడికి అమ్మవారి దర్శనం చేసుకోనీకి వస్తాము. ప్రతి అమావాస్య అమావాస్యకి వస్తాము. మా అమ్మాయి పెళ్ళి కూడా అమ్మవారి దగ్గరికి హోమం చేయించినాకనే సెటిల్ అయింది. ఇంకా నెక్స్ట్ మా బాబు జాబ్ గురించి అని ఇక్కడికే వస్తున్నాము. కంపల్సరీ అమావాస్యకి ప్రతి సండే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకుని పోతాము. అమ్మవారు మిర్చి హోమం చేస్తారండి. ఆ వచ్చే పొగలో అమ్మవారిని దర్శించుకోవడంలో మాకు చాలా అది అనిపిస్తుందండి. అంతేనండి. ఇంకా అమ్మవారి దయ మాకు ఎప్పుడు ఉండాలి లెవెల్ అమ్మవారిని కోరుకుంటాం.
నమస్తే అండి, నా పేరు శ్రీదేవి. నేను ఫ్రమ్ కౌకూరు నుంచి వచ్చాను. నేను నేను ఈ గుడికి రావడం ఇది రెండోసారి. అమ్మవారు చాలా మహిమ, కోరికన కోరికలన్నీ తీరుతాయి. మనకి గ్రహ గ్రహ బాధలు ఏమైనా ఉన్నా అవన్నీ తప్ప పూజ చేయించుకుంటే తప్పకుండా ఆవిడ చూపు వల్ల కోరికలన్నీ బాగా తీరుతాయండి. హోమం ఎప్పుడు చేయించుకోలేదు కానీ విన్నానండి నేను హోమం గురించి. అవి మనకి మనకి ఏదైనా సమస్యలు ఉన్నా, ఇంట్లో పెళ్ళిళ్ళు కాకపోయినా, ఏదైనా చదువు రీత్యా, ఉద్యోగ రీత్యా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా హోమాలు చేయించుకుంటూ ఉంటారు. అమ్మవారు మంగళవారం అమావాస్య చాలా పట్టు అమ్మవారికి. ఈ మంగళవారం అమావాస్య రెండు కలిసి వచ్చాయి కాబట్టి ఇంకా చాలా పట్టుగా ఉంటుంది. అందుకని ఎక్కువ మంది పూజలు చేయించుకుంటూ ఉంటారు. చాలా రేర్గా ఉంటుంది ఈ గుడి. హైదరాబాద్ నాకు తెలిసి ఇక్కడే ఉన్నట్టుంది, ఇంకెక్కడా లేదు. వైజాగ్లో ఉంది, మళ్ళీ ఇక్కడ మళ్ళీ హైదరాబాద్లో ఉందండి ఇది. కానీ నమ్ముకుంటే మాత్రం చాలా మనకి కనిపిస్తుందండి, ఆ పవర్ కనిపిస్తుంది మనకి. Thank you so much.
మా పిల్లలకి సెలవులకి ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడల్లా కూడా ప్ర- తప్పనిసరిగా మేము అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటాం. వారాహి అమ్మవారి గురించి, ప్రత్యంగిర అమ్మవారి గురించి మనకి ఇదివరకు పెద్దగా అందరికీ తెలియదు. ఈ మధ్య ప్రవచనకర్తలు వీళ్ళందరూ మనకి చెప్పటం వలన మనకి అమ్మవారి ప్రాశస్త్యం గురించి ఎంతో తెలిసింది. సో ఆ తర్వాత నుంచి మేము ఆ, అమ్మవారిని ప్ర- తప్పకుండా దర్శనం చేసుకోవటం, వారి ఆశీస్సులు పొందటం, ఆ, ప్రత్యేకంగా మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా తప్పనిసరిగా గుడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నాం. చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకు గుడికి వచ్చినప్పుడల్లా. Thank you so much.
నా పేరు లక్ష్మి అండి. నేను ఫస్ట్ టైం రావటము. మా కోడలు ఆవిడ చెప్పారు తను ఇక్కడికి రావటం అని. నాకు కూడా బాగా అనిపిస్తుంది. చాలా ఆనందంగా ఉంటుంది అమ్మవారిని చూస్తే. అదే ప్రవచనకర్తలు చెప్పిన ప్రకారం నేను కూడా కాశీలో ఉందని చెప్పారు కానీ నేను ఇంతవరకు వెళ్ళలేదు. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా. Okay, thank you.
అమ్మవారిని దర్శించుకోవడానికి ఆలయం వెలుపలకైతే మనం వచ్చేసాము. ఆలయం లోపలికి రాగానే మనకి ముందుగా వారాహి అమ్మవారి దర్శనం అయితే మనకి ఇస్తున్నారు. వారాహి అమ్మవారిని మనం చూడొచ్చు. ఈ విగ్రహమూర్తి అమ్మవారు ఒక విగ్రహమూర్తి ఉన్నారు, ఒకటి శిల్ప రూపంలో ఉన్నారు. వారాహి అమ్మవారు అయితే మనకి దర్శనం ఇస్తున్నారు. అలాగే లోపలికి వెళ్ళగానే మనకి స్వా అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. అలాగే ప్రత్యంగిర మాత అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం, అమ్మవారిని చూద్దాం, అమ్మవారు ఎలా ఉన్నారు, అమ్మవారికి ఎలాంటి పూజాది కార్యక్రమాలు, హోమం ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. వెలుపలికి రాగానే మనకి లోపలికి రాగానే శ్రీకృష్ణుల వారి దర్శనం కూడా ఇక్కడికి వస్తుంది. శ్రీకృష్ణులు, రాధా గోపికలు వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. అమ్మ శ్రీకృష్ణుల వారిని దర్శించుకోగానే పక్కనే మనకి అమ్మవారు ప్రత్యంగిర అమ్మవారు కూడా మనకి దర్శనం ఇస్తున్నారు. చూడొచ్చు, భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో హోమాలు కానీ పూజలు కానీ అర్చనలు కానీ అమ్మవారికి చేసుకుంటున్నారు. చూడొచ్చు, అమ్మవారి ప్రత్యేకత ఏంటో ఇక్కడే మనకు అర్థమవుతుంది. అమ్మవారి మహత్యం ఎంతటి గొప్పది అనేది, మహిమ ఎలాంటిది అనేది కూడా మనకు అర్థమవుతుంది కదా. సో మనం ప్రత్యంగిర అమ్మవారిని కూడా చూద్దాము. అమ్మవారి విశిష్టత ఏంటి, హోమం ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం చూసి తెలుసుకుందాం. వచ్చేయండి. అయితే ఇప్పుడు మనతో కొంతమంది భక్తులు ఉన్నారు. హోమాది కార్యక్రమాలు అయితే చేయించుకున్నారు. అమ్మవారి మహిమతో ఇక్కడ ఎంతో స్పెషల్గా చేసుకునే హోమం అయితే వాళ్ళు జరిపించుకోవడం జరిగింది. అసలు ఎలా చేసుకున్నారు, అమ్మవారి మహిమ ఏంటి, వాళ్ళ నమ్మకం ఏంటి, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
ఆ! మేము గత నాలుగేళ్ల నుంచి ఇక్కడికొస్తున్నామండి. కుర్తాళం స్వామివారు, సిద్ధేశ్వర స్వామివారి అనుగ్రహంతో మేము అనుకున్న కార్యక్రమాలన్నీ పూర్తిగా అయ్యాయి. పూర్తి నమ్మకం, విశ్వాసంతోనే ఇక్కడ మేము ఇంచుమించు నెలకొకసారి ఆహ్, మేము హోమం చేయించుకోవడం జరుగుతుంది. మా నమ్మకం చాలా గొప్పగా ఉంది. ఈ ఆ వారాహి అమ్మవారు, ప్రత్యంగిర స్వామివారు, సిద్ధేశ్వర స్వామివారు, Kurtalam Pitam వాళ్ళు ఇక్కడ రెండు గుళ్ళున్నా సరే కన్‌ఫ్యూజన్ అవ్వకుండా భక్తులందరూ ఈ Kurtalam Pitam వాళ్ళ గుడికి వచ్చి వాళ్ళ ఆశీర్వచనం తీసుకొని హోమంలో ఉన్న ప్రత్యేకత, దాని పవర్ ఎక్స్‌ట్రీమ్‌లీ చాలా పవర్‌ఫుల్ అండి. మేము అను ఎక్స్‌పీరియన్స్ అయ్యి మేము ఇక్కడ చాలా మందికి మేము రిఫర్ చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ అనుభవంతో చాలా అనుభవించారు చక్కగా. మ మంచి ఎక్స్‌పీరియన్స్ వాళ్ళకి అయ్యింది. అంతేనండి. Thanks అండి. బై.
జయమాతే నమ. ఈ Kurtalam Pitam స్థాపించిన అమ్మవారి టెంపుల్ ఈ సిద్ధేశ్వరానంద భారతి స్వామి వారి ఆధ్వర్యంలో నిర్మించిన. నేను గత ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నాను. ప్రతి సండే కంపల్సరీ అమావాస్య రోజు కానీ పున్నమ రోజు కానీ స్వా అమ్మవారిని దర్శించుకొని వెళ్తాను. చాలా భక్తులు అంతకుముందు నేను చూసినప్పటికీ ఇప్పటికీ చాలా భక్తులు వస్తున్నారు. అమ్మవారి కృపాదయాకలు ఎప్పుడు కూడా ప్రతి భక్తుల మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మనతో పాటు మరికొంతమంది భక్తులు ఉన్నారు. హోమం నిర్మ నిర్వహించుకొని వచ్చారు. మరి అమ్మవారి మహిమ ఏంటి, వారు ఏమనుకుంటున్నారు అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు కరుణ. మేము మణికొండ నుంచి వచ్చామండి. ఇక్కడ గుడి చాలా ప్రసిద్ధం అని చెప్పారు. సరే చూద్దాం ఒకసారి అని వచ్చాం. హోమం చేయించుకున్నాం. అంతా బాగా జరిగింది. Thank
అంటే చాలా నమ్ముతున్నారు అమ్మవారు చాలా శక్తివంతురాలు, ఇక్కడికి వచ్చాక కోరికలు కూడా నెరవేరుతాయని. మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడే కదా వచ్చి చేయించుకున్నాం, నెరవేరాక.
లేదండి. ఏ- ఏ- క్రిందటి సంవత్సరం మా స్నేహితుడు ఈ కాలనీలోనే ఉంటారు. ఆయన ద్వారా తెలుసుకున్నాము. ఇంతకుముందు కూడా ఒక సంవ ఒకసారి చేసి ఇక్కడ హోమంలో పార్టిసిపేట్ చేసాము. సెకండ్ టైం మళ్ళీ మా పాపకి కొంచెం మంచి సంబంధం వచ్చి వివాహం అవ్వాలనే ఉద్దేశంతో మళ్ళీ సెకండ్ టైం విజిట్ చేసాం. ఆ, అమ్మవారి మహి మహిమ గురించి ఈయన ఉండటంతో మేము మళ్ళీ రెండోసారి రావడం జరిగింది. అది.
నేను ఎలైట్ లామినేషన్లో పనిచేస్తుంటాను కంపెనీలో. మా కంపెనీ వారికి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఇక్కడ చేయించాను. వాళ్ళ తరపున నేను హోమం చేయించాను. చేయించిన ఒక వారం పది రోజుల కల్లా వాళ్ళకి పర్మిషన్స్ అన్నీ బాగా జరిగాయి. వాళ్ళ కంపెనీ కూడా మంచి అభివృద్ధి జరుగుతుంది. ఆయన సారు వాళ్ళ తరపున నేను వచ్చి పది సంవత్సరం ఇప్పుడు కనీసం ఒక ఇరవై మాటల వరకు చేయించింటాను స్వామివారికి. ఆ సారు వారికి కూడా మంచిగా జరుగుతుంది, చాలా బాగా ఉంది ఆయనకు. ఆయన అభివృద్ధి కూడా కంపెనీకి మంచి ఆర్డర్లు రావడము, వాళ్ళ అభివృద్ధి వ్యాపారం అభివృద్ధి కావడము, అన్ని విధాలా వాళ్ళకు బాగా సాటిస్ఫై అయిపోయిందండి.
ఎటువంటి ఇబ్బందులు లేవు వాళ్ళకు, అన్నీ బాగా జరుగుతూ ఉందండి. ఇప్పుడు కనీసం నాకు తెలిసిన వాళ్ళకి అందరికీ ప్రచారం చేస్తున్నాను, అమ్మవారి గురించి చెప్తూ ఉన్నాను, అందరూ వస్తూ ఉన్నారు సార్. ఇక్కడ ఈ విధంగా బాగా జరుగుతుందండి. నేను ఈ కాలనీలో ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నాను. ఇప్పుడు ఇక్కడే ఉండి నీకు వచ్చినప్పటి నుంచి ఇక్కడ నాకు కూడా బాగా జరుగుతుంది, వారి తరపున మన తరపున అంతండి సార్.
ప్రత్యంగిర పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అయితే ఉన్నాము. ఆలయ సెక్రటరీ మనతో పాటు ఉన్నారు, మునిపల్లి శ్రీనివాసరావు గారు. మరి ఆలయ ప్రత్యేకత ఏంటి, ఆలయం కోసం ఆయన వంతు కృషి ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
ఆలయం దర్శించుకున్నాం అమ్మవారిని, చాలా చక్కగా అనిపించింది. హోమాది కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, అమ్మవారి ప్రత్యేకత ఏంటి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, పరమహంస పరివ్రాజకాచార్యులు, మహిమాన్విత యోగి, నడిచే దైవం, జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి దేవి పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీ వారాహిదేవి పాదపద్మములకు నమస్కరిస్తున్నాం. జగద్గురువులు శ్రీ స్వామివారు సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ మందిరం నిర్మించి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ రోజు నుంచి నేటి వరకు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది భక్తులు ఇక్కడికి విచ్చేసి అమ్మవారి దర్శించేసుకొని, అవకాశం ఉన్న వాళ్ళు ఇక్కడ అమ్మవారి హోమాలు చేసుకొని, అమ్మవారి మహిమ వలన అందరూ సత్ఫలితాలను తీసుకొని వెళుతున్నారు. ఇవాళ భారతదేశంలో ప్రత్యంగిర వారాహి హోమాలకి ప్రసిద్ధి చెందిన క్షేత్రం. ప్రతిరోజు అతి శక్తివంతమైన మహిమాన్వితమైన వారాహి ప్రత్యంగిర హోమాలు జరుగుతాయండి. ఇక్కడ లక్ష్మీ గణపతి, సిద్ధగురువు, కాలభైరవ, బగళాముఖి, వారాహి, ప్రత్యంగిర ఈ యొక్క మూల మంత్రాలతో హోమాలు జరుగుతాయి. లక్ష్మీ గణపతికి వాడే అటుకులు, బెల్లము, తామర గింజలు తప్ప మిగిలిన ద్రవ్యాలన్నీ కూడా ఘాటైన పదార్థాలు. ఎండుమిరపకాయలు, తానికాయలు, ఆవాలు, విప్ప పువ్వు, నువ్వులు, ఎర్రబియ్యం, పసుపు కొమ్ములు, ఉప్పు, మిరియాలు. చాలా శక్తి దేవత, మహిమాన్విత దేవత, మహిమాన్విత క్షేత్రం. ప్రతినిత్యం భారతదేశం నలుమూలల నుంచి భక్తులు విచ్చేస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల నుంచి బాగా విచ్చేస్తున్నారు. జగద్గురువులు శ్రీ స్వామివారి ఆశీస్సులతో అమ్మవారికి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి అభిషేకాలు, తర్వాత అర్చనలు, హోమాలు. అదేవిధంగా ప్రతి మంగళ శుక్రవారాల్లో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి, అమావాస్య పౌర్ణమి రోజులలో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారికి విశేష మహానక్షత్ర హారతుల సేవ జరుగుతుందండి. చాలా శక్తి దేవత, ఎక్కడెక్కడి నుంచో విచ్చేస్తున్నారు. అమ్మవారు చాలా మిరాకిల్స్ చూపిస్తున్నారు, మెడికల్ మిరాకిల్స్ చూపిస్తున్నారు, డాక్టర్లు పేషెంట్లను పంపిస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ప్రత్యంగిర సాధన, వారాహి సాధన, కాళీ సాధన, కాల భైరవ సాధన, దశ మహావిద్య సాధన, ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా మనందరం చేసుకునే అవకాశం కల్పించారు కుర్తాళం పీఠాధీశ్వరులు.
అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మార్చి నెలలో ఉంటాయి. అదేవిధంగా జూలై ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకంభరి అలంకరణ సేవ, శ్రావణ మాసంలో లక్ష గాజుల పూజ సేవ, ఇవన్నీ సేవలు జరుగుతాయి. చాలా శక్తి దేవత. ఇవాళ భక్తుడికి భక్తురాలికి ఎటువంటి సమస్య తీరకపోయినా మన తెలంగాణలో హైదరాబాద్ కొత్తపేట శ్రీ రామకృష్ణాపురంలో జగద్గురువులు కుర్తాళం స్వామి వారు ప్రతిష్ఠించిన అమ్మవారి దేవాలయంలో ఇక్కడ హోమాలు చేసుకుంటే సమస్యలు తొలగిపోతాయని భారతదేశంలో ఉన్న అన్ని దేవాలయాల్లో పనిచేసే అర్చకులు, పురోహితులు, ఆస్ట్రాలజర్స్ భక్తులందరినీ ఇక్కడికి పంపిస్తున్నారు. మనందరి అదృష్టం అమ్మవారు అందరినీ అనుగ్రహిస్తున్నారు. అవకాశం ఉన్న భక్తులు మన తెలంగాణ హైదరాబాద్ కొత్తపేట శ్రీరామకృష్ణాపురంలో కొలువే ఉన్న కుర్తాల శ్రీ సిద్ధేశ్వరిపేట విభాగం ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి మందిరంలో అమ్మవారిని దర్శించుకోండి. అవకాశం ఉన్న వాళ్ళు హోమాలు చేసుకొని అమ్మవారి అనుగ్రహం, కుర్తాళం పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.
మనతో పాటు మరికొంతమంది భక్తులు ఉన్నారు, హోమం చేయించుకొని వచ్చారు. అమ్మవారి మహిమ ఏంటి, వారి అభిప్రాయం ఏంటి, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీ పేరు?
లావణ్య.
ఇప్పుడు ఇక్కడ హోమం చేయించుకున్నారు కదా, మీరు ఎలాంటి నమ్మకంతో అమ్మవారికి ఇప్పటి వరకు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మేము ఎవ్రీ టైం రెగ్యులర్గా వస్తామండి. చాలా శక్తివంతమైన అమ్మవారు. హోమం ఫస్ట్ టైం చేయించుకున్నాం, చాలా పీస్ఫుల్గా అనిపించింది. చాలా మాకు ఇవి కూడా నెరవేరాయి బాగా కోరికలు కూడా.
నమస్కారం, రవికాంత్ అండి. కుర్తాళం స్వామి గారు ప్రసి ప్రతిష్ఠించిన అమ్మవారి టెంపుల్ మేము రెగ్యులర్గానే వస్తుంటాము. మేము కోరుకుంది ఇప్పటి వరకు ప్రతి ఒక్కటి జరిగింది. అందరికీ అందరి భక్తులకి కోరుకునేది ఏంటంటే వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళ కోరికల మేరకు ఇక్కడ పూజలు హోమాలు చేయించుకుంటే మంచిది జరుగుతుందండి. నమస్కారం.
ప్రత్యంగిర పరమేశ్వరి అమ్మని దర్శించుకున్నాం కదా, అమ్మవారి విశిష్టత తెలుసుకున్నాము. పూజాది కార్యక్రమాలు ఎలా జరుగుతాయి, హోమం ఎలా చేస్తారు, హోమంలో ఉపయోగించేటువంటి పదార్థాలు ఏంటి, ముఖ్యంగా ఇక్కడ ఎండుమిరపకాయలతో హోమం నిర్వహిస్తున్నారు. ఎలాంటి ఘాటు లేకుండా ఇంతటి అంటే అందులో వాడే ఘాటు పదార్థాలైనప్పటికీ ఎవరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఉంది అంటేనే అమ్మవారి మహిమ ఏంటో మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలోనే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు, మొక్కులు చెల్లించుకుంటున్నారు. అమ్మవారికి ఏదన్నా అనుకుని మొక్కుకున్నట్లయితే, హోమం జరిపించుకున్నట్లయితే వాళ్ళు అనుకున్న కోరికలు కూడా తీరుతున్నాయి. అలాగే డాక్టర్స్ సైతం పేషెంట్స్ని ఇక్కడ పంపిస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యం నయం అవ్వాలి అని. మరి ఇంతటి గొప్ప మహిమ గల అమ్మవారిని మనం దర్శించుకున్నాం కదా, చక్కగా అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించాము, పూజించుకున్నాము, అమ్మవారి మహిమకి పాత్రులయ్యాము. మీరు కూడా ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి వారు, ఎవరైనా సమస్యలతో బాధపడుతున్న వారు, గ్రహదోషాలు ఎవరైనా ఉండి గ్రహదోషాలు పట్టి పీడిస్తున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి హోమాది కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి అర్చన చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. ఖచ్చితంగా అమ్మవారికి అమ్మవారి దగ్గరికి రండి, అమ్మవారిని దర్శించుకోండి, అమ్మగారి కృపా కటాక్షాలకు పాత్రలు కండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరొక దేవాలయం వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు please like, share, subscribe to Politikos Divine Path channel.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.